ఇంకా బాలు అయితే వాళ్ళ ఫ్రెండ్తో తమాషాగా అన్న మాటని మీనా అయితే పెద్దగా పట్టించుకోకుండా వంటింట్లో పని చేసుకుంటూ ఉంటుందన్నమాట. ఇంకా ప్రభావతి అయితే రోహిణి మనోజ్ ముందర చూసారా చూసారా వాడి మనసులో మాట ఎలా బయటకు వచ్చిందో, కావాలనే దాన్ని నాకు అంటే మనోజ్ లేచిపోవడంతో అది దాన్ని నాకు అంటగట్టారు అని చెప్పేసి అయితే బాలు అయితే అన్నాడు. మీనా మీనా అంటే బాలుకి ఇష్టం లేదు, ఇంకా తప్పదు అన్నట్టుగా వాళ్ళ నాన్నగారు బాధపడతారు అనేసి కాపురం చేస్తున్నాడు వాడు అని చెప్పేసి అయితే రోహిణితో మనోజ్తో అనడంతో మీనా అయితే వినేస్తుంది అనమాట. వినేసి చాలా బాధపడిపోయి ఏదంటే అది మాట్లాడుతుంది. ఇంక టిఫిన్ చేయలేదంటే ఏం చెయ్యను అది ఇది అని చెప్పేసి ఇంట్లో నుంచి అయితే వెళ్ళిపోతుంది అనమాట. ఈవినింగ్ ఇంక అందరూ ఇళ్ళకి వచ్చి మీనా ఎక్కడ అని బాలు అడుగుతుంటే ఎప్పుడో పోయింది ఇంతవరకు రాలేదు అని చెప్పేసి ప్రభావతి అయితే అంటుంది. మీరు ఏదో అంటే కానీ మీనా వెళ్ళదు కదా అని చెప్పేసి అనడంతో ఇంకెంతటికీ మీనా రాకపోయేటప్పటికి మీనా రూమ్లో అయితే మొత్తం వెతుకుతూ ఉంటారనమాట. ఇంకా వెతుకుతూ ఉంటే ఆ రూమ్లో ఒక బెడ్ కింద ఒక లెటర్ రాసి పెట్టి వెళ్ళిపోతుంది అనమాట. నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాను, నా చావుకి కారణం మా అత్తగారే అని చెప్పి అయితే రాసేస్తుంది. ఆ లెటర్ కూడా శృతి చేతికైతే దొరుకుతుందనమాట. ఇంకా ప్రభావతి అయితే గజగజ వణికిపోతుందనమాట. ఎక్కడ తన మీద పడుతుందో, పోలీసులు వచ్చి అరెస్ట్ చేస్తారో, నేనేమీ అనలేదు అనలేదు అని చెప్పేసేసి ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. కానీ అక్కడ లెటర్లో అయితే రాసి ఉంటుంది కదా, ఇంకా పోలీసులు వచ్చి ఏం చేస్తారో అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుందన్నమాట ప్రభావతి.